నమస్తే, welcome to WMM Bhakti channel. నేను మీ కృష్ణవేణి. మనిషి అన్నాక పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు సమస్యలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అయితే ఆ సమస్యల్ని అధిగమించాలి అనే ఉత్సాహంతో మనం కొన్నిసార్లు జాతకాల్ని నమ్ముతూ ఉంటాం, కొన్నిసార్లు న్యూమరాలజీని ఆశ్రయిస్తూ ఉంటాం, మరి కొన్నిసార్లు hastha samudrikam. మొత్తానికి ఏదన్నా సరే ఓ Jyotisham ద్వారా మన జీవితంలో ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, ఎలాంటి గండాలు రాబోతున్నాయి అనేది తెలుసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం. అది మనిషిగా పుట్టిన తర్వాత కామన్ అన్నమాట, కామన్ లక్షణం ప్రతి ఒక్కరిలో. సో దానికి సంబంధించి ఈరోజు hastha samudrikam గురించి, న్యూమరాలజీ అండ్ ఆస్ట్రాలజీ వీటన్నిటికీ ఉన్న లింక్ని బట్టి మన KVVN Sharma గారు దీని గురించి విపులంగా వివరించే ప్రయత్నం చేస్తారు. మరి మనకున్న కొన్ని ఇంపార్టెంట్ డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుజీ,
నమస్కారం అమ్మా.
బాగున్నారా?
బాగున్నాను తల్లి.
గురూజీ, కొంతమంది పెళ్ళి ఆలస్యంగా జరిగినా లేదంటే సరైన వయసులో జరిగినా పిల్లలు పుట్టరు. కొంతమందికి 3 ఏళ్ల వరకు పుట్టరు, కొంతమందికి 10 ఏళ్ళు, 15 ఏళ్ళు ఇలాగా అసలు పుట్టని వాళ్ళు. అసలు చేతిలో ఏ రేఖ ఎలా ఉంటే పిల్లలకి సంబంధించిన రేఖ లేదంటే పిల్లలు పుట్టరు అని ఎలా చెప్తారంటారు hastha samudrikam ద్వారా?
hastha samudrikam ప్రకారం ముందు చూసుకోవాల్సినది కుజుడి యొక్క రెండో భాగం, తర్వాత కేతు స్థానాలు, తర్వాత శుక్రుడికి సంబంధించిన స్థానాలు ఇట్లా ఉంటాయి రేఖలు. అట్లాగే ఇక్కడ కూడా ఈ చంద్రస్థానానికి కుజస్థానం మధ్యలో రేఖలు ఇట్ట ఉంటాయి. ఈ మూడింటిని చూసుకొని చెప్పాలి. జాతకం ప్రకారం ఏం చెప్తారంటే నాగదోషాలు ఉంటే పెళ్ళి కావు, తర్వాత గ్రహాల యొక్క పొందిక లేకపోతే పెళ్ళి కావు, తర్వాత పంచమ స్థానం అంటే మీ సపోజ్ మకర రేఖ అనుకోండి, మకరం 1 2 3 4 5 వృషభం, వీళ్ళిద్దరు కూడా భూస్థానాలైనా వాళ్ళకి పిల్లలు పుట్టారు. మనకేంటంటే ఇక్కడ ఏదైనా ఒక గ్రహం శత్రుగ్రహం ఉండాలి, క్రూరగ్రహం ఉండాలి, సూర్యుడు ఉన్నా కూడా పిల్లలు పుట్టరు.
ఓకే.
అట్లాగే శుభగ్రహాలు ఉండి రిట్రాగ్రేషన్ అంటారు, వెనక్కి తిరిగి వస్తాయి. రాహుకేతువులు సూర్యచంద్రులు కాకుండా మంగళ బుధ గురు శుక్ర గ్రహాలు అన్నీ కూడా రిట్రాగ్రేషన్ ఉంటాయి వీటికి. ఆ రిట్రాగ్రేషన్ చెందినప్పుడు పిల్లలు పుట్టకపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇవి ఈ సబ్జెక్ట్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఇండివిజువల్గా మాట్లాడు. ఎందుకంటే కొంతమందికి అవి ఉన్నా కూడా పిల్లలు పుట్టేస్తున్నారు. వాళ్ళ గురించి మొగుడు పిల్లల మధ్యలో మనం గొడవలు పెట్టడమేగా, ఖచ్చితంగా అట్లాగే పోతుంది.
మరి అది ఏంటంటారు కారణం?
ఏది
అంటే ఒకరి చేతిలో పిల్లలు రాత ఉండదు, కానీ ఇంకొకరి
వాళ్ళ దగ్గర ఉంటారు కదా, కొన్నాళ్ళు అయ్యాక 10 yearsకి 15 yearsకి నా దగ్గర 7-8 మంది ఉన్నారమ్మా.
ఓకే.
వాళ్ళకి పిల్లలు పుట్టారు.
కనుక పిల్లలు పుట్టారు, ఇప్పటిదాకా పుట్టిన వాళ్ళు నీకెట్లా పుట్టారని చెప్పి ఇది కాంట్రవర్సీ, దీని జోలికి నేను పోవట్లే. ఇండివిజువల్గా అడిగితే చెప్తా. ఇది కెమెరా ముందు కనుక ఉండి చెప్తే ప్రతి వాడికి 1,00,000 సార్లు చేయి చూసుకోవటం, లేనిపోయిన అనుమానాలు పడటం, గొడవలు పడటం ఇవన్నీ అవుతాయి. కనుక ఇది కెమెరా ముందు చెప్పదగ్గ వ్యవహారం. ఊరికే ఏంటంటే ఆలస్యం పుట్టపోటా కారణాలతో చెప్తా. ఫలానా కారణం కేతు నెగిటివ్లో ఉంటే పుట్టరు, శుక్రుడు నెగిటివ్లో ఉన్న పుట్టరు. అట్లాగే చంద్రుడికి సంబంధించి చంద్రుడు కేతువుల మధ్య కనుక బాండింగ్ అంటే ఈ రేఖలు ఇప్పుడు నాకున్న ఈ రేఖలు, నాకు అసలు సంతానమే లేదు అంటే నాదే లోపం, నా భార్యది, ఆవిడకి లేవు కనుక పిల్లలు పుట్టే అవకాశం అనేది లేదు.
ఓకే.
ఒకవేళ పుట్టుంటే నేనేదో సంబరంగా చెప్పు తిరిగేవాడిని. అంటే ఉదాహరణ చెప్తున్నా, పిల్లల గురించి నాకు కాదు, వేరే వాళ్ళంటే ఊరుకోరు కాబట్టి నా మీద వేసుకుని చెప్తున్నా.
అదే వేరే మీ దగ్గరికొచ్చిన క్లయింట్. ఆ! హ్మ్.
ఇట్లా ఉంటుంది, ఈ కారణాల వల్ల పిల్లలు పుట్టరు అని చెప్పి పంపిస్తాం.
హ్మ్.
దానికి సంబంధించింది ఏంటంటే నాగదోషాలు, కాలసర్ప దోషాలు, తర్వాత సంతాన దోషాలు అని ఉంటాయి.
హుహు.
వీటి పరిహారాలు చెప్పమన్నా కూడా చెప్తా.
అంటే పరిహారాలు చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారా?
పరిహారాలు ఎట్లా
పుట్టే అవకాశం ఉందా?
100% పుట్టే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మెయిన్ పాము పుట్ట, పాము పుట్ట నాగదోషాలు కనుకుంటే క్రిత జన్మలో ఒక పాపాలు కూడా క్లియర్ చేస్తాయి.
హ్మ్. హుహు.
పిల్లలు పుట్టపోవడానికి ఆస్ట్రాలజీలో ఏం చెప్తారంటే గత జన్మలో ఎవరైనా పుట్టిన పిల్లల్ని చంపేశావు కనుక నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, మెయిన్ కారణం అదే.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇదొక్కడే కాకుండా ఏం చేస్తారంటే కొన్ని చెట్లు ఉంటాయి, కొన్ని చెట్లు నీ ఎదురుగుండా పోస్తే నువ్వు నరికేసి ఉంటావు.
హ్మ్. ఓహ్!
మర్రి చెట్లు కానీ, రావి చెట్టు మెయిన్, చింత చెట్టు మెయిన్, దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో అంటే నువ్వు కావాలని చేసి ఉండవు, ఏదో అవసరం కొద్దీ వేరే వాళ్ళు చేసి దానికి రెమెడీస్ చేసుకోవడానికి మర్చిపోయి ఉంటాం, మర్చిపోయి ఉన్నా కూడా వస్తుంది.
హ్మ్. దేవతా వృక్షాలు. హ్మ్. ఆ! ఓకే. అంటే ఇప్పుడు వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఇలాంటివి కొట్టినా గూడా మనం ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోవాలి.
అంతే ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురూజీ?
ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా నేను ఖచ్చితంగా మా ఇంట్లోనే అయింది, మా అమ్మగారు కాలం చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి కొబ్బరి చెట్లు అవి ఇంటికి అర్థం వస్తే ఏం లేదు, నెత్తి మీద బొండాలు పడుతున్నాయి, వాళ్ళు అట్లా నాటుకుంటూ తప్పు వీళ్ళది మా వాళ్ళది, అవి పడుతున్నాయని చెప్పి చెట్టు కొట్టేశారు.
ఓకే. హ్మ్.
అమ్మ కాలం చేసింది, తమ్ముళ్ళు ఇద్దరికి కాళ్ళు ఇరిగిపోయినాయి.
ఆ! ఆ! ఓకే. మరి పరిహారాలు ఏమి చేయలేదా గురూజీ?
పరిహారాలు చేసుకునేదాకా టైం ఇస్తే కదా దేవుడు.
హ్మ్.
పక్క మీద ఎక్కింది, ఎంతసేపు హాస్పిటల్ అవి చూసుకుంటాం అంటే నా కళ్ళెదురుగుండా ఉన్న ఉదాహరణ చెప్పాలి, ఇట్లా జరిగింది లేదు.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను వచ్చి, అప్పుడు నేను ఇంట్లో లేను, అక్కడ మహారాష్ట్రలో ఉంటాను, అమరావతిని ఒక ఏరియాలో.
హ్మ్.
అక్కడ నుంచి వచ్చి చూస్తే చెట్లు ఏమన్నా చేస్తే లేవు.
హ్మ్. ఆ! హ్మ్.
తర్వాత తెలిసి తెలియని దోషాలు ఉంటాయి.
హ్మ్.
కానీ పాకంలో వినాయకుడి బొమ్మ తెచ్చుకుంటే అది వ్యాపారానికి మంచిది, కానీ ఇంటికి తీసుకొచ్చుకుంటే ఇదేమవుతుంది,
ఆహా! అవునా
తర్వాత
అది కొనకూడదా గురుజీ అసలు కాణిపాకం వెళ్ళినప్పుడు వినాయకుడు?
అది ఎవరు పడితే వాళ్ళు కొనకూడదు, బుధుడు యొక్క అనుగ్రహం ఉంటేనే కొనుక్కోవాలి.
హ్మ్. ఆహా!
అది జిల్లేడు వేరుతో చేస్తారు.
ఆ!
జిల్లేడు వేరుతో అందరికీ మంచిది.
జిల్లేడు వినాయకుడా?
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటారు, అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
కొనడానికి మనకి మాత్రం ఉండక్కర్లే బుద్ధి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు.
హ్మ్.
అది మా అమ్మకి ఎఫెక్ట్ పడింది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు స్ఫటిక వినాయకుడని ఉంటారు.
ఏదైనా అంటే మా ఇప్పుడు నేనే కాదు చాలామంది చెప్తారు, స్ఫటిక లింగం, స్ఫటిక వినాయకుడు, స్ఫటిక స్త్రీ ఏమంటారు, శ్రీచక్రం, ఇవన్నీ కూడా చాలా పవిత్రంగా ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్. స్ఫటికలింగం. అంటే కాణిపాకం వెళ్ళినప్పుడు స్ఫటిక ఆ! శ్రీచక్రం. హ్మ్.
ఇంట్లో ఒక్కళ్ళే ఆడవాళ్ళు ఉంటే ఏం కాదు. ఒక ఆడవాళ్ళు కొంతకాలం ఇంట్లో రాకుండా టైమింగ్స్ ఉంటాయి. ఇది అవగాహన కూతురు ఉందనుకో, కూతురు కూడా అవుతుంది. ఇక అటువంటప్పుడు ఇంట్లో పెట్టుకోరాదు.
హ్మ్. హ్మ్. నిత్య ధూప దీప నైవేద్యం అన్నీ చేయాలి.
నైవేద్యం అన్నీ చేయాలి, ఇంటికి సపరేట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనమైనా ఉండాలి, దేవుడైనా ఉండాలి.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే పిల్లల మీద ఎఫెక్ట్ పడతాయి, సంతాన దోషాలు అంటారు. ఇవన్నీ మనం తెలియక పెద్ద దోషాలు చేస్తాం, వాటి వల్ల కూడా మనకి ఎఫెక్ట్ పడుతుంది.
ఆహా! ఓకే. ఓకే.
తర్వాత పామును చంపితే మంచి జాతి పాము కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటుంది, అది లోపలికి వచ్చింది, దాన్ని షూట్ చేసి పడేస్తారు, చంపేస్తారు.
హ్మ్. హ్మ్.
రాత్రి కల్లా కనబడి చెప్పే మొత్తం ఇటు 7 వంశాలు అటు 7 వంశాలు నిర్వంశం అయిపోతారు.
హ్మ్.
నిర్వంశం అంటే అర్థం ఏంటి? పిల్లలు పుట్టకపోవటమే కదా, అయిపోయింది.
ఇంకా పిల్లలు పుట్టకపోవడం కదా! హ్మ్.
చాలా బోలు మంది ఉన్నారు మన దగ్గర. వీళ్ళందరికీ మనం కనుక పూజ చేసి రెమెడీస్ చేయించుకుంటే దగ్గర దగ్గరకు వచ్చి కడుపు ఫెయిల్ అయిపోతుంది. 2-3 నెలలు ఉంటాం, ఫెయిల్ అయిపోతాం.
ఆ! హ్మ్.
అటువంటి వాళ్ళకి ఉండటం ఇష్టమా, లేకుండా ఉండటం ఇష్టమా? ప్రతి వాళ్ళు కూడా ఇదే చేస్తున్నారు. మీ అందరికీ చెప్తున్నా, ఏది వచ్చినా, ఏ సంతాన దోషాలు కానీ వివాహ దోషాలు ఏది వచ్చినా మంచి జ్యోతిష్యుని సంప్రదించండి, డీప్గా వెళ్దాం. లేనప్పుడు లేదు. నా విషయంలోనే ఒకటైంది.
హ్మ్.
ఒక సంతాన సాఫల్య కేంద్రం వాళ్ళు నన్ను కన్సల్టెంట్ చేశారు, పేరు చెప్పను.
హ్మ్.
అసలు పిల్లలు పుట్టే యోగం ఉందా లేదా, జాతకంలో ఉంటే చేద్దాం.
<laughs> వాళ్ళు చేస్తారు. వాళ్ళు ప్రాసెస్ చేస్తారు.
ఎస్ ఉంది, ఓ పెద్ద ఇదే ఉంది, వాళ్ళే నా దగ్గరకు వచ్చారు.
అసలు ఆ!
చెప్తున్నా, వాళ్ళకు కూడా చెప్తున్నాను
అంటే ఈ మధ్య కాలంలో సంతాన సాఫల్య కేంద్రాలు ఎక్కువైపోయాయి.
నేను. యా ఎక్కువ అయిపోయినా ఎవరిది డబ్బులు దండగా, అసలు పుడతారో పుట్టరో అనుకుని వాళ్ళే చెప్పేస్తున్నారు.
వాళ్ళు గూడా
పలానా చోటుకి వెళ్ళండి అని చెప్తారు.
హ్మ్.
సంతాన దోషం కనుక్కుంటే పిల్లలు పుట్టడం లేట్ అయిపోతే మనం ఏం చేయలేం.
హ్మ్. ఓకే.
ఆయన టైం ఎప్పుడు చెప్తారో అప్పుడు రన్ చేద్దాం. 20 సంవత్సరాలు కూడా పిల్లలు పుడుతున్నారు, పుట్టడం ఏం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
చేసుకున్న పూజలు వ్రతాలు ఫలితాలు బట్టి ఇవి ఖచ్చితంగా ఉన్నాయి.
పరిహారాలు. ఆ!
అంత ట్రాష్ ఏమి లేదు.
హ్మ్.
డబ్బులు దొబ్బడానికి ఏంటంటే మరి డాక్టర్లు చేసేది అదే కదా, అక్కడికి వెళ్తే అయిపోతుందా?
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఏం చేసినా కాదు.
హ్మ్.
ఎన్ని వేరే పద్ధతుల్లో చేసి మీకు అర్థమై ఉంటుంది, మీకు కూడా నోటితో చెప్పకూడదు, అట్లా చేసినా కూడా కావు.
హ్మ్. అయితే గురూజీ సంతాన దోషాలు అన్నారు కదా! అలాంటి వాళ్ళు చిన్న అంటే వాళ్ళకి దగ్గరలో ఉన్న పరిహారాలు అంటే మీరేం చెప్తారు?
ఎస్ చెప్పచ్చు.
ఎలాంటి పరిహారాలు? హ్మ్.
ఇందా ఫస్ట్ చెప్పినట్టే పుట్ట చుట్టూత పాము పుట్ట, అది కూడా లైవ్ ఉంటే మరీ మంచిది, ఊరికి దూరంగా ఉంటే మంచిది.
హ్మ్. హ్మ్. అమ్మో! ఆహా!
ఏమి చేయవు, బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే నీకు దోషం వచ్చా కాబట్టి నా దగ్గరకు వచ్చాడు, ఎస్ దానికే ఎందుకు చేయాలంట.
అంటే ఎక్కడో పల్లెటూర్లలో ఉంటాయి గానీ ఇక్కడ హ్మ్.
కుజుడికి పాములకి సంబంధం ఉంది.
హుహుహు.
ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిమంతం తం మంగళం. కుమారం అంటే పాము.
హ్మ్.
ధరణి గర్భ సంభూతం, ధరణిలోంచి పుట్టినవాడు కుమారస్వామి.
హ్మ్. హ్మ్.
పాములు కూడా భూమిలోనే ఉంటాయి కాబట్టి భూమికి కనుక మనం పూజ చేసేది, పుట్ట అంటే భూమికి కనుక ఇది కనుక చేస్తే చరాచర సృష్టికి భూమే కాదు, అన్ని రకాల ఉద్భిజాలు 5 రకాలు ఉంటాయి.
అవును. ఓకే.
చెమట రూపంలో పుట్టి అన్నిటికీ భూమే కారణం కాబట్టి భూమిని నమ్ముకున్నవాడికి ఖచ్చితంగా పిల్లలు పుడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సంబంధించిన గతంలో నువ్వు చేసిన పాపాలు కూడా నీకు గుర్తుకొచ్చి గుర్తుకు రానట్టు ఉంటాయి. అవి కనుక చేసుకుంటే పాపాలన్నీ నా తల్లి భూమాతే తీర్చుకుంటుంది.
హుహుహు. అంటే చుట్టూ తిరిగి పాలు పోయడం ఇలాంటివి.
తిరిగి 7 సార్లు నుంచి 70 సార్లు మధ్యలో మంగళవారాలు, ఏ రకాలు రకరకాలు చెప్తారు, చేసుకోండి.
హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ మోపిదేవుని గొప్ప దేవాలయం ఉంది, అక్కడికి వెళ్ళి శుభ్రంగా పాయసం మీ చేత వండిస్తారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వండి ఆయన నైవేద్యం పెట్టి మీరు ఇంత తిని అందరికీ పెట్టాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి కనుక చేస్తే, ఇది మెయిన్ సుబ్రహ్మణ్య స్వామి అంటే పాము.
హ్మ్.
అట్లా కనుక ఎప్పుడైనా సరే నాగేంద్ర కుమారు, తర్వాత షణ్ముఖం, ఆరుముఖం అని రకరకాల పేర్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పేర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇంట్లో నాగదోషం ఉంటేనే పెట్టుకుంటారు. ఒకటే లెక్క నాగా అనేది ఉంటుంది, అది ఉన్నట్టు దోషం అంతే.
అవును. చాలా మందికి నాగా అనేది గూడా కలుపుకుంటారు కంపల్సరీ. హ్మ్. హుహుహు.
ఊరికి ఎందుకు పెట్టుకుంటారు?
హ్మ్.
nageswara rao, సుబ్బారాయుడు, ఇటువంటి పేర్లు ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో నాగదోషం ఉన్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటే కాకుండా చేతిలో ఈ ఇందాక నేను చెప్పాను చూసారా, ఈ రేఖల దగ్గర కనుక దోషం ఉంటే, ఆ స్టార్లు ఆ గొలుసు కట్లు కనుకుంటే ఇది పితృదోషాలు ఉన్నట్టు లెక్క.
ఓకే. హ్మ్. హ్మ్.
పితృదోషాలు ఉంటే అన్ని దోషాల కంటే పెద్దది.
హ్మ్.
అటువంటిప్పుడు ఏం చేస్తారంటే దసరా ముందు వచ్చే మహాలయ పక్షాల్లో మీ నక్షత్రం కానీ మీ పూర్వులు కానీ ఎవరైతే పోయారో, అమ్మ నాన్న ఉన్నవాళ్ళు కాదు, వీళ్ళు కనుక పోతే మనమే డైరెక్ట్గా దిగి రంగంలో దిగచ్చు.
హ్మ్.
లేకపోతే మన అమ్మ నాన్న ఎవరైనా ముసలి వాళ్ళైనా సరే అక్కడ తీసుకెళ్ళి పితృదేవతలకి సంతృష్టి చేస్తే సంతానం కలుగుతుంది అని చెప్పి అంటారు.
హ్మ్. హ్మ్. మహాలయ పక్షాల్లో. హ్మ్.
అట్లా చేయాలి.
ఓకే.
అట్లా ఎప్పుడైతే చేశారో మీకు అందరికీ దోషాలు అనేది ఖచ్చితంగా పోతాయి. మనస్ఫూర్తిగా ఏ పని చేసినా కూడా ఫలితాలు ఉంటాయి. దేవుడు ఉన్నాడా లేదా అనుక, దేవుడు అన్ని రూపాల్లో ఉన్నాడు. మీరు ఇప్పుడు మాట్లాడుతుంటే మీరు కూడా దేవుడే అంటారు కదా.
అవును.
అంతఃబహిశ్చరిత భూతేషు గుహాయం విశ్వమూర్తి, ప్రతి మనిషిలో ఉన్న దేవుడే అనుకుని మాట్లాడాలి.
అవును. హ్మ్.
అట్లా ఎప్పుడైతే మాట్లాడారో ఈ దోషాలన్నీ ఆటోమేటిక్గా ఎగిరిపోతాయి.
ఓకే.
అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే నాగదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, పితృదోషాలు ఉన్నా కూడా పిల్లలు పుట్టరు.
హ్మ్. హ్మ్.
ఓకే.
గట్టిగా చెప్తున్నా, ఈ 4 దోషాలు అంటే పిల్లలు పుట్టరు. నాగదోషం వేరు, కుజదోషం వేరు. అట్లా
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుజీ. నిజంగా అంటే పిల్లలు పుట్టకపోవడానికి ఇన్ని రకాల కారణాలు ఉంటాయా? సంతాన సాఫల్య కేంద్రాలకి చాలా మంది క్యూ కడుతున్నారు, కానీ వాళ్ళు కూడా ఇటు హస్త సాముద్రిక అంటే ఓ జ్యోతిష్యాన్ని నమ్ముతున్నారు అంటే వాళ్ళ జాతకంలో ఆ యోగం ఉంటేనే వాళ్ళు కూడా ఆ ప్రాసెస్ చేస్తున్నారు అంటే మామూలు కాదు.
తప్పు అది. చాలా గొప్ప విషయం అది.
చాలా గొప్ప విషయం నిజంగా.
గొప్ప విషయాన్ని నేను అనుకోవట్లేదు. కారణం ఏంటంటే అంత డబ్బులు పోసి పిల్లలు పుట్టబోతే డాక్టర్ మీద తిరగబడతారని వాళ్ళు ముందు జాగ్రత్త చర్య అని నేను అనుకుంటున్నాను.
అవును అవునవును.
అది.
కరెక్టే గురుజీ, చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.